హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజైతే ఎగ్స్తో ఒక మంచి రెసిపీ అయితే మీకు పరిచయం చేస్తాను. దీనికోసం ముందుగా మీకు కావాల్సిన ఎగ్స్ని వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పాన్ పెట్టి దానిలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసి దానిలోనే పసుపు కూడా యాడ్ చేసేయండి. దీనిలోనే బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా యాడ్ చేసి కొంచెం ఫ్రై చేయండి. కర్రీకి చేసేంత ఎక్కువ ఫ్రై అయితే అవసరం లేదు, లైట్గా ఫ్రై చేసి అవి పక్కకు తీసేసుకోవాలి. ఈ రెసిపీ ఇంట్లో ఎప్పుడు చేసినా కూడా నాకు మంచి కాంప్లిమెంట్స్ వస్తాయి. సో ఇలా ఎగ్స్ పక్కకు తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే కరివేపాకు యాడ్ చేసి బాగా ఫ్రై చేయండి. సో ఇలా ఫ్రై అయిన తర్వాత కాజు యాడ్ చేసేసి క్రిస్ప్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి కాజు. సో ఇలా అయిన తర్వాత దానిలోకి సాల్ట్ అలానే కారం యాడ్ చేయండి. సో కారం కూడా యాడ్ చేసిన తర్వాత లైట్గా చికెన్ మసాలా అయితే యాడ్ చేసేయాలి. సో తర్వాత ఆల్రెడీ బాయిల్ చేసి ఫ్రై చేసిన ఎగ్స్ కూడా యాడ్ చేసి ఒక 1 మినిట్ ఫ్రై అవ్వనివ్వాలి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎగ్ని హాఫ్కి కట్ చేసిన తర్వాత దాన్ని రివర్స్ చేసుకోండి. ఇలా రివర్స్ చేశాక ఒక 1 మినిట్ అయితే ఫ్రై అవ్వాలి. సో అంతే, ఆల్మోస్ట్ మన రెసిపీ అయితే అయిపోయింది. ఈ రెసిపీ తిన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా రెస్టారెంట్ స్టైల్లో ఉంది టేస్ట్ అని తప్పకుండా కాంప్లిమెంట్ చేస్తారు. ఈ రెసిపీ పప్పుచారు కాంబినేషన్లోకి సూపర్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe.